రాజేంద్ర రెడ్డి గారిని, అదేవిధంగా గుమ్మనూరు జయరాం గారిని, అదేవిధంగా మా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ మల్లాది విష్ణు గారు, మళ్ళీ అందరి మన జిల్లాలో ఉన్నట్టు పదమూడు మంది ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాలకి చేయడానికి జరుగుతూ ఉంది. ఇంద్రాక్షి కల్పము మరియు మరి వచ్చి ధన్వంతరి హోమము, మృత్యుంజయ హోమం కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి సోమవారం విశాఖ శ్రీ శారదాపీఠం ఉత్తరాధికారులు శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి వారు, అదేవిధంగా మన మంత్రాలయ పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థుల వారి ఆధ్వర్యంలో లోకల్ ఎమ్మెల్యే బాలనారెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దీనికి స్వామివారి తండ్రి గారు గిరి గిరిరాజాచార్య గారి యొక్క సూచనలు సలహాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థమై ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ప్రజలందరి కోసం బాగుండాలని చెప్పి, రాష్ట్రంలో ప్రజలందరూ రైతులు బాగుండాలని, వర్షాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మా సమైక్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
శాబోలనా.
తగ్గిందిలే.